జనసేన పార్టీ సభ్యత్వాల నమోదు కార్యక్రమం జోరుగా కొనసాగుతుంది. జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ నేతృత్వంలో చేపట్టిన ఈ కార్యక్రమానికి పార్టీ సీనియర్ నాయకులు తోట నగేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జోరుగా కొనసాగుతుంది. పార్టీ రాష్ట్ర కార్యదర్శి నేతృత్వంలో పాయకరావుపేటలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి జనసేన సీనియర్ నాయకులు తోట నగేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సభ్యత్వ నమోదు వాలంటీర్లు అందరితో సమావేశమై వారికి దిశానిర్దేశం చేశారు. 10 లక్షల సభ్యత్వాలను సాధించే దిశగా అందరూ కృషి చేయాలని శివదత్ కార్యవర్గ సభ్యులకు పిలుపునిచ్చారు. తోట నగేష్ మాట్లాడుతూ జనసేన పార్టీ రాష్ట్రంతో పాటుగా కేంద్రంలోనూ బలమైన పార్టీగా రూపుదిద్దుకుంటుందని అన్నారు. జన సైనికులంతా పార్టీని క్షేత్రస్థాయిలో బలపరుస్తూ నాయకులుగా ఎదిగేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
అయిపోయింది.
ఆటోమేటిక్గా దానికి అది వస్తుంది.
వీడియోది వీడియోది.
కొంచెం వెనక్కి రావాలి మీరు. మమ్మల్ని అంటే
వచ్చిందా?
జనసేన పార్టీ దానికి అదే అప్డేట్ అవుతుంది.
ఓకే.
Thank you.
Okay. Shivadatt గారు చెప్పారు కొంచెం ముందుకు వస్తే బాగుంటుందని అని. నన్ను అప్పుడే రమ్మని చెప్పారు, నువ్వు వస్తే ఇక్కడ పార్టీ టికెట్ అడుగుతావని కూడా చెప్పడం జరిగింది. కానీ మొయ్యగలనా లేదా అని భయం వేసి కొంచెం వెనకడుగు వేయడం జరిగింది. ఏంటి ఇక్కడ జనసేన ఆంధ్రప్రదేశ్లో అత్యంత బలమైన నియోజకవర్గం ఏదంటే పాయకరావుపేటని చంద్రబాబు నాయుడు. దాన్ని నిర్వీర్యం ఏంటంటే క్యాడర్ని అలాగా వాళ్ళ వాళ్ళే ఒక గోల్ లేకుండా ఈ 10 సంవత్సరాలు కూడా మీరు సేవ చేశారు. అయితే మళ్ళా మీకు జనసేన వచ్చిన తర్వాత ఉన్నతమైన ఉద్యోగం చేస్తూ తన ఉద్యోగాన్ని వదులుకొని ప్రజాసేవకి అంకితం అవ్వాలి, పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని శివదత్ గారు ముందుకు వచ్చినందుకు ఈవేళ ఆయన మనందరం కూడా రుణపడి ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ విధంగా గుర్తించాడో జై కిసాన్ రైతును కూడా అదే విధంగా గుర్తించాడు. భారతదేశ చరిత్రలో స్వరాజ్యం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ చేయలేనటువంటి సాహసం రైతులకి సహాయం అందించిన ఘనత పవన్ కళ్యాణ్.
ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎండనక వాననక కష్టపడి తన కష్టార్జితం 30 కోట్ల రూపాయలు నిధులు సమకూర్చుకుని 3000 మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఆ రైతు కుటుంబాలందరికీ కూడా నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చిన నాయకుడు 3000 కోట్లు 30 కోట్లు 3000 మందికి ఇచ్చిన ఘనత కూడా భారతదేశంలో ఎవరికీ లేదని చెప్పింది. నేను వేళ అందరినీ అడుగుతున్నాను, ఏ రాజకీయ పార్టీ కానీ ఎవరన్నా సొంత డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టారని ఈ రోజుకి పార్టీ పరంగా విరాళాలు సేకరించి ఖర్చు పెట్టడం తప్ప తన కష్టార్జితం ఖర్చు పెట్టిన వ్యక్తి ఎవరన్నా అంటే ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ ఈ సందర్భంలో. Social justice and social service ఈ రెండు ఆటల మీద కాన్సెప్ట్ చేసి అతను గత 10 సంవత్సరాలుగా పనిచేశాడు. ఏంటంటే అతను పుట్టినప్పటి నుంచే అతని ఆశయాలు, పవన్ కళ్యాణ్ ఆశయాలు ఏ విధంగా ఉన్నాయి దానికి 1996-97లోనూ కార్గిల్ యుద్ధం వచ్చినప్పుడే ఆయన మొట్టమొదటిగా ఆయన చిన్న నటుడు లేదంటే చిరంజీవి గారి తమ్ముడిగా ఆ రోజే కార్గిల్ యుద్ధానికి విరాళం ప్రకటించిన వ్యక్తి ఎవరన్నా అంటే పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు 1,00,000 రూపాయలు ప్రకటించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఏం జరిగినా సరే, కరోనా కానీ, మన కరోనా వచ్చినప్పుడు 2 కోట్ల రూపాయలు ఉమ్మడి రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. అలాగే రైతుల గురించి చెప్పుకుంటా పోతుంటే అవన్నీ కాకుండా జై జవాన్ జై కిసాన్ అన్న నినాదాన్ని పాటించిన ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉంటే పవన్ కళ్యాణ్ ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను.
అలాగే గత సంవత్సరానికి ముందు మనం 3 లక్షల సభ్యత్వాలతో ఉన్నాము. పోయిన సంవత్సరం మనం సభ్యత్వాలు చేసినప్పుడు నిజంగా పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, అక్కడున్న టీంకి ప్రత్యేకంగా thanks చెప్పాలి. ఎందుకంటే గతసారి కూడా మన నియోజకవర్గానికి అందరికీ 25 ఇచ్చిన, మనకి మళ్ళీ అడిషనల్గా కావాలన్నప్పుడు మనకి ఇచ్చిన సభ్యత్వాలు ఐడీలు ఇచ్చిన సందర్భం ఉంది. గతంలో పోయిన సంవత్సరం సభ్యత్వాలు పూర్తయ్యాక మన జనసేన పార్టీ స్టేట్ మొత్తం మీద 6,50,000 చిల్లర సభ్యత్వాలు నమోదు చేసుకుంది. ఆ ఘనత ఈ క్రియాశీలక వాలంటీర్స్ది. మీరందరూ కష్టపడి చేశారు. ఈరోజు మనం ఎన్ని సభ్యత్వాలు తెచ్చుకున్నాం అన్నది పక్కన పెడితే ఓవరాల్ స్టేట్ పరంగా మన జనసేన పార్టీ ఈరోజు చాలామంది జనసేన పార్టీ సభ్యత్వం తీసుకోవాలని ఉత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళకి అందుబాటులోకి ప్రతి వాలంటీరు వెళ్ళాలి. మన యొక్క ఈ క్రియా వాలంటీర్స్ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి అందుబాటులోకి వెళ్ళి వాళ్ళని మనం అందరం కూడా వారికి కావాల్సిన సమాచారాన్ని అందించి మనం ఆ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాలు పూర్తి చేయాలి. మనం 50 సభ్యత్వాలు తెచ్చామన్నది గొప్ప కాదు, అంటే 50 లింకులు తెచ్చుకున్నాం అన్నది గొప్ప కాదు. ఈ 50 లింకుల ద్వారా మన టార్గెట్ కనీసం 5,000 సభ్యత్వాలు మనం పూర్తి చేసామా లేదా అన్నది టార్గెట్.
ఆయన ప్రశంస ఈ 50 మందిలో ఖచ్చితంగా 10 మంది అయినా సరే ఆయన ప్రశంస అందుకుంటారని నేను నమ్ముతున్నాను. నేను ఎందుకు నమ్ముతున్నాను అంటే ఈ రాయవరం మండలంలో కష్టపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి సభ్యత్వ లింకులు కావాలని మరి అక్కడ నాయకులు మన అందరికీ సుపరిచితులు బాబురావు మాస్టర్ గారు ఆయన ప్రత్యేకంగా ఒక లిస్టు పంపించారు. అలాగే నక్కపల్లి మండలంలో కొంతమేరకు లిస్టు కావాలని చెప్పి మన యొక్క జిల్లా సెక్రటరీ, అనకాపల్లి జిల్లా సెక్రటరీ మన ఆకిటి గోవిందరావు గారు కూడా కొంత లిస్టు పంపించారు.